ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లడ్. ఏంటి ఈ దారుణాలు? నంద్యాల జిల్లా ముంచుమర్రి గ్రామంలో ఎనిమిదేళ్ల బాలిక. తాజాగా విజయనగరం జిల్లాలో సభ్య సమాజం సిగ్గుపడే ఘటన జరిగింది. ఐదు నెలల పాప ఉయ్యాల్లో ఉన్న పసికందుపై అగత్యం. ఎన్ని జరిగినా ఏమి జరిగినా మన చట్టాలు మారవు. వాణ్ణి తీసుకుని వెళ్ళి జైల్లో వేసి తిండి పెడతాం, బయటకు రావడం బెయిలు మీద బయటకు రావడం, బెయిల్ మీద బయటకు రావడం. ఫస్ట్ ఈ చట్టాలు అనేది మారాలి. ఆ నా కొడుకుల్ని నడి రోడ్డు మీద ఉరి తీయడం, లేకుంటే చంపేయడం, లేకుంటే వాడికి వచ్చిన ఫీలింగ్స్ మీద యాసిడ్ పోసి అది వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి. అప్పుడు అలాంటి ఎదవలకి భయం వస్తుంది. ఈ విషయంలో మాత్రం మన దేశం సిగ్గుతో తల వంచుకోవాలి, సిగ్గుతో. ఎందుకంటే పక్క దేశం దుబాయ్ చూడండి, ఆడవాళ్ళకి దుబాయ్లో చూడండి, ఆడవాళ్ళని చూడాలన్నా ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడాలి అన్నా భయపడతారు. అట్లా అయితే ఏమైనా సెట్ అవుతుంది. లేకపోతే ఇట్లాంటి వారు పుట్టుకొస్తూనే ఉంటారు. మైనర్ పిల్లల్లో ఈరోజు మీరు అంటున్నారు పాపపు విషయాలు గురించి, వారు వింటే ఏమవుతుందో వినాలి వారు, వినాలి వారు తెలుసుకోవాలి. వారు దేవుని భయం కలిగి పాపము అంటే ఏంటి, దేవునితో ఆడటం అంటే ఏంటి, సరి ఏంటి, తప్పు ఏంటి, కరెక్ట్ ఏంటి, కరెక్ట్ కాదు ఏంటి తెలుసుకోవాలి. ఈరోజు లోకం నేర్పిస్తూ ఉంది వేరే వైపు, లోకం నేర్పిస్తూ ఉంది వేరే లోకం. పాపము అంటే ఏమిటో ఈరోజు దేవుని పిల్లల్లో దేవుని భక్తి అంటే ఏమిటో నేర్పించడం లేదు. కొంతమంది పిల్లల్ని ఇంట్లో పెడతారు, ఇంట్లో పడుకో, టీవీ చూసుకో. ఒక తల్లిగా తండ్రిగా ఆలోచించాలి. ఏసయ్య హోదా ఏంటి, ఏసయ్య రోషం ఏంటి? ఏసయ్య రోషం వేరు. ఏసయ్య ఆపదలో నుంచి కాపాడే దేవుడు. ఏసయ్య ఆపద వచ్చిందంటే ఊరుకోడు. పసికందులుగా ఉన్నప్పటి నుంచి అలా పెంచాలి. వాళ్ళ హృదయాల్లో ఏసయ్య ఉంటే అలా జరుగుతుందా? దేవుని ఆత్మ వాక్యం ఉంటే అలా జరుగుతుందా? హల్లెలూయా.